Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను కూడా ఫాలో చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఆటో వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ ఎండింగ్ ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెప్తున్నారండి. ఫుల్ బోరు చేపించి అయితే ఈ వెహికల్ రెడీగా ఉంది. రీసెంట్గానే ఫుల్ బోరు చేపించాం, అద్భుతమైన కండిషన్లో ఉందని అయితే చెబుతున్నారు. బండి టైర్లు చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ దాకా టైర్లు అనేటివి ఉంటాయి. ఒరిజినల్ పెయింటింగ్ వెహికల్ అండి. చాలా నీట్గా ఉంది, కండిషన్ పరంగా కూడా చాలా బాగుంది. బండి పేపర్లు కూడా ఆల్ క్లియర్గా ఉన్నాయని అయితే ఓనర్ చెప్తున్నారండి. ఫుల్ కండిషను, ఆల్ డాక్యుమెంట్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. బండికైతే ఎటువంటి పని అయితే ఏమీ లేదండి. ఆల్ మొత్తం చేపించే ఉంది. మీరు కొనుక్కొని వెళ్ళి తోలుకోవడం మాత్రమే. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు వచ్చి చూసుకుంటే కొద్దిగా తగ్గించే అవకాశం ఉందని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన జనగాం డిస్టిక్ రఘునాథ్ పల్లెలో ఈ వెహికల్ ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. మీ వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.